నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, భగినీ హస్త భోజనం అంటే ఏమిటి అసలు?
భగిని అంటే సోదరి,
ఉమ్.
అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు.
ఉమ్.
భగినీ హస్త భోజనం అంటే అక్క చెల్లెళ్ళ చేతి భోజనం చేసేటటువంటి రోజు.
ఉమ్.
సంవత్సరంలో ఈ రోజున తప్పనిసరిగా అక్క చెల్లెళ్ళు వండి అన్నదమ్ములకి పెట్టాలి అని మనకి ఒక సంప్రదాయం ఉంది.
ఉమ్. ఉమ్.
మనకి దక్షిణ దేశంలో ఎందుకో ఇది పెద్దగా లేదు, ఉత్తర దేశంలో ఉండేది.
ఉమ్. ఉమ్.
దాన్ని మనం ఇప్పుడు అనుసరిస్తూ ఉన్నాం.
ఉమ్.
వేరే విషయాల్లో విడిపోతూ ఉన్నా ఇలాంటివి అనుసరించడానికి ప్రాంతీయ భేదాలు లేకుండా అందరి పండగలు చేసుకుంటాం మనం.
ఉమ్. అవును.
కానీ రాజకీయాలకు కానీ ఇతర విషయాలకు కానీ సంస్కృతి విషయంలో వచ్చేప్పుడు కొట్టుకుంటాం ప్రాంతీయ భేదాలు పెట్టుకుని.
అవును. ఉమ్.
పోనీ ఇది బాగానే ఉందిలే, ఇది కలిపి చేసుకుంటున్నాం కదా అని ఏమన్నా కలిసి ఉంటున్నామా అన్నది కొంచెం ఆలోచించాలి. ఈ పండగలు చేసుకుంటూ అటువంటి ఐకమత్యాన్ని పాటించుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఉత్తర దేశంలో ఉన్నటువంటి సంప్రదాయం ఏమిటంటే ఆడపిల్ల ఇంట్లో ఎప్పుడు భోజనం చేయరమ్మా వాళ్ళు.
ఉమ్.
ఆడపిల్ల సొమ్ము తినకూడదు అని ఒక నియమం.
ఉమ్.
వాళ్ళు ఇంటికి వెడితే కూడా అమ్మాయిని ఇచ్చినటువంటి ఇంటికి తండ్రి పెడితే కూడా అక్కడ తినకుండా వచ్చేస్తారు, సొమ్ము తీసుకోకూడదు, అన్నం కూడా తినరు.
అన్నం కూడా తినకూడదు.
అన్నం తిండే మంచి కొంతమంది అయితే ఇంకా చాదస్తులు ఉన్నారు కొన్ని ప్రాంతాల్లో, మంచినీళ్ళు తాగితే కూడా ఒక రూపాయి అక్కడ పెట్టేవాళ్ళు పూర్వకాలం.
ఉమ్. హుహు.
అది ఒకప్పటి మాట.
ఉమ్.
అలా ఉన్నటువంటి రోజుల్లో మరి ఏమైపోతుంది, ఎప్పుడు ఆడపిల్ల వాళ్ళు ఆడపిల్ల ఆడపిల్ల అని వాళ్ళు తెచ్చుకున్నటువంటి మగపెళ్లి వారు ఉంటారే, మగపిల్లాడి పక్షం వాళ్ళు, వాళ్ళు వీళ్ళని దోచుకు తినడమేనా?
ఉమ్. అవును. ఉమ్.
అందుకని సంవత్సరంలో ఒక్క రోజునన్నా అక్క చెల్లెళ్ళ చేతులు భోజనం చేయాలో నియమం పెట్టారు.
ఉమ్. అవును.
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరగడానికి ఇది కారణమవుతుంది.
ఉమ్. పెరగడానికి. అమ్మ, శ్రావణంలో వచ్చే రక్షాబంధన్ రాఖీ పండుగ మనం జరుపుకుంటాం, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
రెండూ ఒకలాంటివే కానీ Just opposite.
ఉమ్. Just opposite.
అక్కడ ఈ భగినీ హస్త భోజనాన్ని ఉత్తర భయ్యా దూజ్ అంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ అబ్బాయి వెళ్ళి అక్క చెల్లెళ్ళ ఇంట్లో భోంచేస్తాడు.
భయ్యాదూజ్. ఉమ్. ఉమ్.
రక్షాబంధనం రోజున అన్నదమ్ములు వచ్చి చెల్లెలింట్లో ఆవిడ చేత రక్ష కట్టించుకుంటారు, ఆవిడకి బహుమానాలు ఇచ్చి.
అవును.
అయితే రెండు చోట్ల కూడా ఆడపిల్లకి బహుమానాలు ఇవ్వడం ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే అన్నదమ్ములకి ఎట్లయినా ఆడపిల్లంటే అక్క చెల్లెళ్ళు అంటే ప్రేమ అభిమానాలు ఉంటాయి, అంటే ఉండేవి గట్టిగా చెప్పాలంటే.
ప్రేమ ఉంట ఉంటాయి. ఉమ్. గట్టిగా చెప్పాలంటే ఉండేవి. అవును.
ఎందుకంటే ఆస్తి హక్కు అడగనంత కాలం అటువంటి అభిమానాలు ఉండేవి.
ఉమ్.
ఆస్తిలో హక్కు పొందిన తర్వాత వీళ్ళు వాళ్ళని చూసేదేమిటమ్మా,
అవును. అలా అయిపోయింది. ఉమ్.
ఒకళ్ళనొకడు చూసుకునేదేముంది, ఇద్దరు సమానంగా తల్లిదండ్రుల ఆస్తును పంచుకున్నారు.
ఉమ్. ఉమ్.
అబ్బాయిలేమో బాధ్యతలు కూడా పంచుకున్నారు, అమ్మాయిలు బాధ్యతలు పంచుకోలేదు.
ఉమ్. ఉమ్.
అట్లాంటప్పుడు అబ్బాయిలు అమ్మాయిలకి అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి ప్రతిసారి బహుమానాలు ఇవ్వాలేనా?
లేదు.
అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
స్త్రీధనం అని చెప్పి అమ్మాయికి కొంత ఇచ్చేవాళ్ళు.
అవును.
ఆ అమ్మాయి ఆ డబ్బు తనే వాడుకునేది, భర్తకి ఇచ్చేది కాదు.
హ్మ్.
స్త్రీధనం అధమాధమం అని చెప్పారు.
హ్మ్.
అంటే అమ్మాయి పుట్టింటి నుంచి తెచ్చుకున్న డబ్బు వాడుకున్నవాడు నీచాతి నీచుడు, అధ అధమమైనటువంటి ధనం వాడుకున్నవాడు అని చెప్పి మనకు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి.
హ్మ్.
అంచేత తన సొంతానికి తను ఏదైనా దాన ధర్మాలు చేయాలన్నా ఎవరికన్నా ఇవ్వాలన్నా తాను ఇచ్చుకోవడం, దాని గురించి అడిగేటటువంటి అధికారం కూడా లేదు.
హ్మ్.
అట్లా ఇచ్చిందే వరే ఉండేది. కనుక అమ్మాయికి తప్పనిసరిగా అన్నదమ్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఏ శుభం జరిగినా మొదట ఆడపిల్లలకి ఏదో ఒకటి ఇవ్వకుండా జరిగేది కాదు.
హ్మ్. హ్మ్.
అలాగా వీళ్ళు వెళ్ళి రక్షాబంధనం రోజున చెల్లెలికి చేత రక్ష కట్టించుకున్నాక ఆవిడికి బహుమానాలు ఇచ్చొస్తారు.
రక్ష కట్టించుకుంది. అవును.
ఆవిడ కూడా ఏదో స్వీట్లు పెట్టడం లాంటివి చేస్తుంది, అంతే తప్ప భోజన భాజనాలు ఏమి ఉండవు.
హ్మ్.
ఇక్కడ తప్పనిసరిగా చెల్లెలింట్లో భోజనం చెయ్యాలి
హ్మ్. కంపల్సరీ చేయాలి.
చెయ్యాలి.
హ్మ్.
అక్కడ ఇంకోసారి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇళ్ళకెళ్ళి కూడా రక్ష కట్టి అక్కడ భోజనాలు చేస్తారు. ఏదైనా భోజ అక్కడ ఆడపిల్లలు వెళ్ళి రక్ష కడతారు, ఇక్కడ మగపిల్లలు వచ్చి భోజనం చేస్తారు.
హ్మ్. హ్మ్.
భోజనం చేసే అవకాశం ఇది ఒకటి.
హ్మ్.
ఎందుకు ఈరోజు చేయాలి అనేది ఒకటి వస్తుంది.
హ్మ్.
దీనికి ఇంకో పేరేమిటో తెలుసా? యమద్వితీయ అని.
యమద్వితీయ. హ్మ్.
దీనికి మనం ఏం చెప్పుకున్నాం? ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి మూడు యముడితో సంబంధం ఉన్నది.
హ్మ్. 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 అవును.
దీపావళి కూడా అమావాస్య పితృదేవతలకు సంబంధించింది కనుక ఆనాడు తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు.
అవును.
ఈ మూడు తర్వాత యమలోకం నుంచి ఈయన వస్తాడు.
హ్మ్.
ఎవరు?
యముడు.
బలి చక్రవర్తి వచ్చి పరిపాలన చేస్తాడు పాడ్యమి నాడు.
బలి చక్రవర్తి. హ్మ్.
ఐదో రోజు యమద్వితీయ. యమద్వితీయ దీనికి అదే పేరు.
హ్మ్.
యమద్వితీయ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అసలు అన్నదమ్ములు వెళ్ళి అక్క చెల్లెళ్ళ ఇళ్లల్లో భోజనం చెయ్యాలి అనే నియమం కూడా ఎందుకు వచ్చిందంటే యముడి కారణంగా వచ్చింది.
హ్మ్. హ్మ్. యముడి కారణంగా.
యముడి కారణం. యముడు యమున ఇద్దరు కవల పిల్లలు.
హ్మ్.
చెల్లెలంటే చాలా ఇష్టం, అన్నగారంటే అమ్మాయికి కూడా ఇష్టం. చాలా కాలమైంది, ఎంతకాలానికి నా అన్నయ్య రాడు, ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీలో ఉంటాడు కదా యమధర్మరాజు.
హ్మ్.
తన విద్యుక్త ధర్మం నుంచి కొంచెం కూడా పక్కకి జరగడు.
అవును.
అందుకే కదా మనం ఎక్కడన్నా చాలా స్ట్రిక్ట్గా ఉంటే యముడండి అంటాం.
హ్మ్.
అంటే స్ట్రిక్ట్నెస్ అండ్ డిసిప్లిన్ అన్న దానికి సంకేతమైన వాళ్ళ నాన్నగారు లాగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్నగారు ఎవరు? సూర్యుడు.
హ్మ్.
సూర్యుడు ఎప్పుడన్నా ఒక్క క్షణం ఆలస్యంగా ఉదయించటం కానీ ఆలస్యంగా అస్తమించటం కానీ చేశాడా?
లేదు.
అంత పర్ఫెక్ట్ డిసిప్లిన్తో ఉంటాడు. ఈయన కూడా అంతే, తను ఉండడమే కాదు అందరినీ ఉంచుతాడు ఈయన యముడు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఆయన్ని ఎన్నిసార్లు అడిగింది వాళ్ళ చెల్లెలు, ఒక్కసారి మా ఇంటికి రా, మా ఇంటికి రా అని.
హ్మ్. హ్మ్.
ఆయనకి డ్యూటీలో ఆఫ్ దొరకల.
హ్మ్.
చివరికి ఒకరోజు వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళాక తృప్తిగా భోజనం చేశాడు. భోజనం చేశాక ఆనందంగా ఉన్నాడు.
హ్మ్.
ఉండి చెల్లెల్ని ఏదన్నా వరం కోరుకోమ్మా, ఇంత నీ చేతి భోజనం చేశాను చాలా ఆనందంగా ఉంది అన్నాడు.
హ్మ్.
ఆవిడప్పుడు కోరుకుంది, ఈనాడు ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడో అటువంటి వాళ్ళకి అపమృత్యువు లేకుండా వరం ఈయన అన్నా అని అడిగింది.
హ్మ్. హ్మ్.
అంచేత ఈనాడు భగినీ హస్త భోజనం నాడు, యమద్వితీయ నాడు, అంటే కార్తీక శుద్ధ ద్వితీయ నాడు ఎవరైతే అక్క చెల్లెళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆవిడ చేతి వంట భోజనం చేస్తారో వాళ్ళకి అపమృత్యువు బాధ ఉండదు.
హ్మ్. హ్మ్.
అపమృత్యు అంటే ఆయుర్దాయం పూర్తి కాకుండా అర్ధాంతరంగా చచ్చిపోవడం.
ఇది చాలా మందికి అంటే మ- మన దాంట్లో చాలా మంది హిందువుల్లో ఇది ఫాలో అవుతూ ఉంటారమ్మా. చాలా మందికి అసలు ఇవన్నీ
అమ్మ ఉత్తర దేశంలో ఫాలో అయినట్టుగా దక్షిణ దేశంలో మనం ఫాలో కామమ్మ.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఆడపిల్ల ఇంట్లో భోజనం చేయకూడదు లాంటి నియమాలు ఏం లేవు కదా, ఏం లేవు కదా మన.
ఏమీ లేవు. హ్మ్. అవును.
అందువల్ల ఇప్పుడు మనం అంటే రక్షాబంధనము అనుసరిస్తున్నాం, భగినీ హస్త భోజనం కూడా అనుసరిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిదే, తప్పేం లేదు.
హ్మ్.
దీని వెనక ఇంత మంచి మహత్తరమైనటువంటి విశేషం ఉంది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య, అంటే సిబ్లింగ్స్ అంటామే, సిబ్లింగ్స్ మధ్య సద్భావన ఉండి సంబంధ బాంధవ్యాలు పెరగడానికి ఈ రకంగా భోజన భాజనాలు సహకరిస్తాయి.
హ్మ్.
ఇప్పుడైతే ప్రయాణ సౌకర్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి కనుక ఎప్పుడు పడితే అప్పుడే వెళ్ళగలుగుతున్నాం.
అవును. హ్మ్.
ఆ రోజుల్లో లేవు గనక బద్దకిస్తారని ప్రత్యేకంగా కొన్ని రోజులు తప్పనిసరిగా వెళ్ళి అక్కచెల్లెళ్ళని చూసిరండి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూడండి, ఆవిడ తన దగ్గర ఏముంటే అది పెడుతుంది, మీకు పంచపక్ష పరమాన్నాలు పెట్టిందా, పచ్చడి మెతుకులు పెట్టిందా, దాన్ని బట్టి ఆవిడ కుటుంబం ఎలా ఉందో మీకు అర్థం కూడా అవుతుంది కదా.
చూడు. అవును.
ఎన్నుంటాయి ఒక దాంట్లో, పైకి ఇవన్నీ చెప్పరు, ఈరోజు వెళ్ళండి మీకు అపమృత్యు బాధ ఉండదు అని చెప్తారు.
అవును. అవును. హ్మ్. మా కార్తీక మాస స్నానం గురించి, దాని విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
కార్తీక మాసం అనగానే మొట్టమొదటి గుర్తొచ్చేది స్నానాలు.
కార్తీక స్నానాలు. హ్మ్.
ఏమిటి స్నానాలకు అంత ప్రత్యేకత? ప్రత్యేకంగా ఇదేమో శీతాకాలం, చల్లగా ఉంటుంది.
హ్మ్. అవును.
కార్తీక స్నానాలేమో తెల్లవారుజామున చేయాలంటారు, అవి కూడా చ అది కూడా చన్నీళ్ళతో చేయాలంటారు.
హ్మ్.
ఇదేమిటి దీని ప్రత్యేకత అంటే అందులోనే ఆరోగ్య రహస్యం, ప్రకృతికి సంబంధించినటువంటి ప్రత్యేకత కనపడతాయి.
హ్మ్.
మనం ఎప్పుడూ కూడా భూమి నెమ్మదిగా చల్లారి నెమ్మదిగా వేడెక్కుతుంది కదా, నీళ్లు త్వరగా చల్లబడి త్వరగా వేడెక్కుతాయి.
హ్మ్. అవును. అవును.
ఇదే మనకి తెలిసిన సిద్ధాంతం.
హ్మ్.
కార్తీక మాసం అనేటప్పటికల్లా పగళ్ళు చాలా తక్కువ ఉంటాయి, రాత్రుళ్ళు ఎక్కువ ఉంటాయి, వాతావరణంలో చల్లదనం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇటువంటి సమయంలో ఏం జరుగుతుంది అంటే ఒళ్ళు పగులుతుంది, శరీరం పగిలి చర్మం పగిలిపోతుంది కదా.
పగిలిపోతుంది. హ్మ్.
చర్మం పగిలింది కనక పైకి కనపడుతోంది కానీ లోపల ఉన్నటువంటి రక్తనాళాలు కూడా అలా బిరుసెక్కుతాయన్నది మనకు కనపడదు, కానీ జరిగే వాస్తవం అది.
అవును. ఓహ్!
కనుక ఈ చర్మం, ఆ రక్తనాళాలు, శరీరారోగ్యం చక్కగా ఉండాలి అంటే సూర్యోదయానికన్నా ముందు గంటన్నర చన్నీళ్ళ స్నానం చేయమన్నారు.
గంటన్నర.
హ్మ్.
అంటే ఆరుంబావు ఆరు ఇరవై ఆ ప్రాంతాల్లో సూర్యోదయం అవుతుంది శీతాకాలం.
హ్మ్. హ్మ్.
ఆరు నలభై దాకా, ఆరున్నర దాకా కూడా ఏ సమయం ఉంది.
హ్మ్.
అందుకని దానికల్లా గంటన్నర అంటే నాలుగున్నర ఐదు ఆ మధ్యలో అప్పుడు చెయ్యాలి.
హ్మ్.
ఆ స్నానం ఎట్లా చెయ్యాలి అని చెప్పారంటే నా ప్రవహిస్తున్న నీళ్ళల్లో, అంటే నది నీళ్ళల్లో.
హ్మ్.
లేదు మా ఊళ్ళో నది లేదండి, చెరువు ఉంది, చెరువు నీళ్ళల్లో. చెరువు కూడా లేదండి మాకు బావి, బావి నీళ్లతో స్నానం చేయమన్నారు.
హ్మ్.
ఎందుకు వీటితో స్నానం చేయమన్నారు అంటే, నేను ముందర చెప్పాను కదా భూమి త్వరగా చల్లబడదు అని.
అవును.
అందుకని భూమిని ఆనుకుని ఉన్నటువంటి నీళ్లు గోరువెచ్చగా ఉంటాయి.
హ్మ్.
ఆ గోరువెచ్చని నీరు మన శరీరానికి తగిలినట్టయితే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. శీతాకాలం ఎవరైనా వేడి నీళ్లతో స్నానం చేస్తే చర్మం పగులుతుంది.
అవును.
అందుకని చలేస్తే ఏం చెప్తారు, ముందర కొంచెం వేడి నీళ్ళు పోసుకో, తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చన్నీళ్ళ దాకా వచ్చి నువ్వు ఆఖరి నీళ్లు పోసుకునేటప్పటికీ గోరువెచ్చని నీళ్లు ఉండేట్టుగా చేసుకుంటే నీ చర్మం పగలకుండా ఉంటుంది అని చెప్తారు. చర్మం పగలకుండా ఉండే ట్రిక్స్లో ఒకటిది.
అవును.
కనుక అటువంటి గోరువెచ్చని నీళ్లతోనే మీరు స్నానం చేయడం మొదలుపెట్టారనుకోండి, ఏమవుతుంది, ఈ చర్మము బాగుంటుంది.
హ్మ్.
తర్వాత మన శరీరానికి ఎటువంటి ఎంతటి ఉష్ణోగ్రత కావాలో అంతటి ఉష్ణోగ్రత నీళ్ళు ఇస్తాయి.
హుహు.
మీరు ఎప్పుడన్నా గమనించినట్టయితే నదుల్లో కాలు పెట్టి చూడండి, అమ్మ బాబోయ్ చలి అని అనుకుంటాం, కానీ చూసేవరకే ఒక్కసారి ఇంత చలిలోనూ వెళ్ళి నది నీళ్లల్లో చేయి పెడితే గోరువెచ్చగా హాయిగా అనిపిస్తాయి.
చలి. హ్మ్. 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 అవును.
మన శరీరానికి మన శరీర ఉష్ణోగ్రత అంటు ఎంత ఉంటుందో అంతటి ఉష్ణోగ్రత ఉంటుంది.
హ్మ్.
కనుక ఆ సమయంలో స్నానం చేయమన్నారు. అంతేకాకుండా దీనికి మన వాళ్ళు పెద్దలు ఏం చెప్పారంటే, అగ్నిదేవుడు వరుణుడితో కలిసి ఉంటాడు అన్నారు. అంటే మనకు అర్థం కావడం కోసం, అంటే గోరువెచ్చగా నీళ్లు ఉంటాయని చెప్పడం.
హ్మ్. హుహు.
కనుక అగ్ని స్పర్శ మనకి వేడిని కలిగిస్తుంది నీళ్ల ద్వారా.
అవును.
ఆ మాట అట్లా చెప్తే అర్థం కాదు కనుక అగ్నిదేవుడు ఉంటాడండి వరుణుడిలో, అగ్ని నీళ్లల్లో ఉంటాడా అంటే ఉంటాడనడానికి బోల్డు ఉదాహరణలు ఉన్నాయి మనకి.
అర్థం కాదు. హ్మ్. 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 హ్మ్.
మరి పెద్ద పెద్దగా బడబాగ్ని లాంటివి సముద్రంలో వస్తున్నాయి అంటే నీళ్లల్లోంచి అగ్ని లేదు,
ఉంది గదా! ఉంది. హ్మ్.
ఉంది కదా. ఇది చాలామంది నమ్మకపోతే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అనుకుంటా పెద్ద దివిసీమ ఉప్పెన అని ఒకటి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు మీరు పుట్టలేదు కనుక మీకు తెలియదు, చరిత్ర చదవండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పైన ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు వేటకెళ్ళి, వేట అంటే సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళడాన్నే వేట అంటారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేటకెళ్ళిన వాళ్ళు చూశారట రెండు తాళ్ల ఎత్తు ఉన్నటువంటి మంటలు సముద్రంలోంచి రావడం.
తాళ్ళు అంటే తాడి చెట్టు, మన వాళ్ళ లెక్క రెండు తాళ్ళు అంటే దరిదాపుల్లో రెండు మైళ్ళు మైలున్నర ఎత్తున్నటువంటి మ అలలు, ఆ అలల మధ్య అంత ఎత్తుగా ఉన్నటువంటి మంటలు చూశామని చెప్పారు.
తాడి చెట్టు. అబ్బా! హ్మ్.
కనుక నీళ్లల్లో అగ్ని ఉంటుందన్న దాంట్లో అనుమానం ఏం లేదు. ఉంది కనుకే మనం ఇవాళ నీళ్లతో దీపాలు వెలిగించుకుంటున్నాం
హ్మ్. హ్మ్. అవును.
కదా, హీటర్లు కూడా పెట్టుకుంటున్నాం నీళ్లతో, అంటే విద్యుత్ శక్తి నీళ్ల నుంచి వచ్చిందే కదా.
అవును. హ్మ్. అవును.
కనుక అందులో ఉన్నటువంటి ఆ శక్తి మన శరీరానికి నేరుగా తగిలి మనకి ఎంతటి వేడి కావాలో అంతటి వేడినిచ్చి చలి బాధ నుండి మనని రక్షిస్తుంది తెల్లవారుజామున స్నానం చేస్తే.
హ్మ్. దీంట్లో ఇంత పెద్ద మీనింగ్ ఉందనేది కూడా అసలు మీరు చెప్తుంటే తెలీదు ఎవరికి, చాలా మందికి తెలీదు.
తెలియదు కదా అసలు ఎలా ఉంటుందంటే ఆ టైంలో లేవాలంటే అస్సలు ఎవరికి ఇంత తెలిసి కూడా మనకు మనసు మనస్కరించదు.
హ్మ్. అవును. అవును.
దుప్పటి ఇంకొక ఇట్లా కప్పుకుని ఇంకో నిమిషం గట్టిగా పడుకుందాం అనిపిస్తుంది తప్ప లేవాలనిపించదు.
అవును. అవును.
అటువంటిది ఆ సమయంలో స్నానం చెయ్యాలి అని, ఎందుకంటే అది బ్రహ్మముహూర్తం.
హ్మ్.
ఆ సమయంలో గనక లేచినట్టయితే ఎవరికైనా సరే ఎటువంటి ఇతర ప్రభావాలు లేకుండా ఆ మనస్సు స్వచ్ఛంగా పనిచేస్తుంది.
హ్మ్. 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 బ్రహ్మ ముహూర్తంలో లేస్తే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళ యొక్క రొటీన్ గురించి అడిగితే వాళ్ళందరూ మేము తెల్లారుజామున మూడున్నర నాలుగు లేచి మా పనులు చేసుకుంటామని చెప్తారు.
హ్మ్.
వాళ్ళని అడిగి చూడండి.
హ్మ్.
మొదటి సమర్థవంతుల ఏదో అంటారు, అలాంటి ఐదుగురి యొక్క ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళందరూ చెప్పిన మాట అదే.
హ్మ్. హ్మ్.
మీ అసలైనటువంటి పాలసీ మేకింగ్ అదంతా ఎప్పుడు చేస్తారంటే తెల్లారుజామునని చెప్పారు.
హ్మ్.
అందుకే మనకు పూర్వంలో కూడా ఏం చెప్పేవారంటే పొద్దున్న లేచి చదువుకోండి, చదువు బాగా వస్తుంది, తెల్లారుజామున లేవండి చదవండి అని. ఆ సమయంలో ఏం చేసినా బాగుంటుందండి, నిద్రపోయినా కూడా బాగుంటుంది.
అవును. <laughs> నిద్రపోతేనే బావుంటుంది.
ఇది మనకి
అదొక్కటే తెలిసింది ఇప్పుడు మనకి.
అదే తెలుసు కనుక ఆ సమయంలో లేచి ఆ నదీ స్నానం చేసి ఇంటికి వచ్చి అప్పుడు తులసికి నీ తులసిలో నీళ్లు పోసి కార్తీక దామోదరుడికి నమస్కారం చేసుకుని దీపం పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
తెల్లారుజామున విష్ణువుకు సంబంధించింది అనుకున్నాం కదా, ఆయన నిద్రించేటటువంటి సమయమే కదా, ఇంకా యోగ నిద్రలో ఉన్నటువంటిది.
అవును.
కనుక కార్తీక స్నానాలకి ఇంత రహస్యం ఇమిడి ఉంది కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేయడం.
హ్మ్.
ఇప్పుడు వెంటనే ఒక సమస్య వస్తుంది, మాకు నది లేదు, చెరువు లేదు, బావి కూడా లేదు, మరి ఎట్లా చేయాలి మేము కార్తీక స్నానం?
హ్మ్. అవును. అవును. సిటీలో ఉంటే కొంచెం కష్టం అయిపోతది ఇవన్నీ.
కొంచెం ఏమిటి అసలు పూర్తి కష్టమే కదా. వాళ్ళు లెక్క ప్రకారం చెయ్యాలి అంటే అన్ని నియమాల ప్రకారం చేయాలంటే ఏమీ లేవు.
అవును. అవును.
అయితే స్నానం మానేస్తామా?
అవును. లేదు.
కాదు.
హ్మ్.
దానికి ఒక మంచి మార్గం చెప్పారు.
హ్మ్.
ఏమంటే మనం నీళ్లు ఏవైతే స్నానం చేయాలనుకుంటున్నామో అది రాత్రే పట్టి పెట్టుకుంటే ట్యాంక్లో నీళ్లు ఉన్నంత చల్లిగా చల్లగా మన బాత్రూంలో పెట్టుకున్న నీళ్ళు అంత చల్లగా ఉండవు కదా.
హ్మ్. నీళ్ళు. హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళల్లో కొద్ది వేడి నీళ్ళు కలిపి, ఎక్కువ కాదు, ఎంత గోరువెచ్చ అంటే మన శరీర టెంపరేచర్, మనం దుప్పటి కప్పుకుని లేస్తే మన ఒళ్ళు ఏమాత్రం వేడిగా ఉంటుందో అంత వేడిగా ఉంటే చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లా.
హ్మ్. గోరువెచ్చగా. హ్మ్. హ్మ్.
అలా చేయొచ్చు.
ఆ నులివెచ్చగా ఉండి, అంటే కొద్ది వేడిగా ఉండి, ఆ నీళ్లలో ఇలా చేత్తో మూడు సార్లు ఇలా కదిపితే నీళ్లు కదులుతాయి, అలలు వచ్చినట్టు వస్తాయి, ఒక సుడిగుండంలాగా.
హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు నీళ్లు కదిలి వాటిల్లో యాక్టివిటీ వచ్చి యాక్టివేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి జలకణాలన్నీ చైతన్యవంతమయ్యి మనకి నది నీటిలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఆ విధంగా చేయొచ్చు.
ఓకే అమ్మా. అసలు కార్తీక మాసంలో స్నానాలు అనేది చాలా ప్రత్యేకత ఉంటుంది. సిటీల్లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు మనకి చెరువులు లేవు, కాలువలు లేవు అని. బట్ చాలా సింపుల్గా ఒక టెక్నిక్ చెప్పేస్తారు మీరు అందరికీ.
అంతే.
చాలా మందికి డౌట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది మన దగ్గరే కాదమ్మా, దీన్ని అన్ని దేశాల వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్.
ఇప్పుడు అన్ని దేశాలు ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద స్పాలు అవి ఉండే ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయి కదా, వాటిల్లో వెళ్ళి వీళ్ళు స్విమ్మింగ్ కోసం పెడతారు కదా, చిన్న ఇవి ఉంటాయి పాండ్స్, స్విమ్మింగ్ ఏమంటారు వాటిని, Swimming pools.
అన్ని దేశాల వాళ్ళు. అవును. హ్మ్. అవును. Swimming pool. హ్మ్.
ఆ పూల్స్లో ప్రత్యేకంగా ఒక ఏర్పాటు చేస్తారు, అలలు ఇలా కొట్టుకునేటట్టు కదా.
ఓన్లీ కొట్టుకోవడానికి. అవును. అవును.
ఎందుకంటే నది నీటిలో స్నానం చేస్తే వచ్చేటువంటి శక్తి రావాలి అంటే ఒట్టి నీళ్ళల్లో చేసిన దానికల్లా నీళ్లు కొడుతూ ఉంటే వచ్చే శక్తి ఎక్కువ అనమాట.
హ్మ్.
ఇది ఇదే టెక్నిక్
అంటే ప్రతి దాంట్లో ఒక మీనింగ్ ఉంటుంది కదమ్మా. అంటే ఆ నీళ్ళు కొట్టుకోవడంలో కూడా అసల.
శాస్త్రం. నీళ్లు కొట్టుకుంటే మన శరీరానికి బలం కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు నది నీళ్ళల్లో స్నానం చేస్తే ఎంత శక్తి వచ్చి ఒక్కసారి నీరసపడిపోతాం.
హ్మ్.
అంటే నీరసపడిపోయామంటే మనలో ఉన్న శక్తి పోయిందని కాదు, ఒక్కసారి శక్తి అంతా కూడా ఒక్క చోటకి చేరుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
శక్తి తర్వాత ఎంత బలంగా ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది.
అవును. సరే.
అందుకే షవర్ లాంటివి పెట్టుకుని కొద్దిగా మనం దరిదాపుల్లో దరిదాపుల్లో అంటే వెయ్యో వంతు అయినా సరే ఆ ఫలితం రావాలని ప్రయత్నం చేస్తాం మనం.
హ్మ్. ఈ కార్తీక మాసం స్నానాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
మంచిది, సంతోషం.